నమస్తే అండి. ఈరోజు నేను కోడిగుడ్డు టమో కోడిగుడ్డు పులుసు పెడుతున్నానండి. దానికి కావాల్సిన వస్తువులు: ఒక ఆరు గుడ్లు వేసానండి. మూడు టమోటాలు బాగా సన్నగా ముక్కలు కోసుకోవాలండి. చింతపండు చింతపండు ఒక పెద్ద చిన్న నిమ్మకాయ చాలండి. టమోటాలు వేస్తున్నాం కదా, ఎక్కువగా ఎక్కువగా పులుపు పట్టకుండా ఉంటుందని మూడు టమోటాలు వేస్తున్నానండి. ఉప్పు, కారం, పసుపు, రెండు అస మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు మజ్జిగ కట్ చేసి ముందండి పొయ్యి వెలిగించుకొని నూనె బా వేగినాక దీనిలో ఆయిల్ పోస్తున్నానండి. బాగా కాగినాక నేను కోడిగుడ్డు పులుసుకి తాలింపు గింజలు వేయనండి. బాగా కాగినాక కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తాను. కూరకు సరిపడా ఉప్పు వేసేస్తాను. లాస్ట్లో చూసి చాలకపోతే వేసుకోవచ్చు. ఇది అందరికీ తెలుసు, కాకపోతే కొత్తగా పెళ్ళైన పిల్లలు, చదువుకునే స్టూడెంట్స్ వాళ్ళకి ఏంటంటే ఈ మామూలు వంటలు కూడా వాళ్ళకి పెద్దగా ఐడియా ఉండదండి, ఏది ఏది తర్వాత ఏది వేయాలని. అందుకని చెప్తున్నాను. ఈ ఉల్లిపాయలు బాగా అప్పుడప్పుడు కలుపుకుంటే ఎర్రగా ఎగగాలండి. ఇలా బాగా యాగనిచ్చండి. మీరు అనుకోవచ్చు ఇది ఏముంది కోడిగుడ్డు పులుసు అందరూ చేసేదే కదా అని, కానీ కొంచెం కొంచెం బ్యాచిలర్స్కి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అసలు ఏది తర్వాత ఏది వేయాలో కూడా తెలియదండి. అందుకని చూపిస్తున్నాను. ప్లస్ నేను పులుసు పులుసులాగే చేస్తానండి, మసాలాలు వేసి. నేను అసలు ఇంట్లో మేము ఎలా తింటామో అలాగే చేస్తున్నానండి. నేనేదో వీడియో కోసమని ఇట్లా బాగా నూనె నూనెలాగా అంతా పైకి తేలేట్టు యాగనివ్వాలండి. వీటిల్లోనే సౌండ్ టేస్ట్ వస్తుందండి కూర. ఉల్లిపాయలు కానీ టమోటాలు కానీ బాగా యాగనివ్వాలి. ఇప్పుడండి నిన్న పసుపు ఉప్పు వేసా, రెండు పచ్చిమిరకాయలు వేసారండి, కొంచెం కారం స్పూన్ చూసుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు చింతపండు రసం అండి. టమోటాలు ఉన్నాయి కదండి, కొద్దిగా చింతపండు వేసుకున్నాను నేను.
ఇట్లా వేసి బాగా ఉడకనిచ్చి దగ్గర రానిచ్చి టేస్ట్ చూసుకుందామండి. ఉప్పు కారం సరిపోయిందా అనేది తీసి చూసి, ఇంట్లో ఎవరైనా నాన్ వెజ్ తిన్న మా వారు తినరండి, ఎందుకని కొంచెం పులుసు తీసేసి దించబోయే ముందు కోడిగుడ్లు వేసి ఒక ఐదు నిమిషాల నుంచి ఆపుతానండి. ఇలా తీసి పులుసు అండి బాగా చక్కెర చెక్క దగ్గరకు వచ్చేసింది. దీంట్లో ఉప్పు కారం అంతా చూసుకున్నానండి, బాగానే సరిపోయింది. కారం కొంచెం తక్కువ అయితే వేసుకున్నాను. గుడ్లు ఇట్లా జా ఘాటు పెట్టుకొని వేసుకోవాలి. వేసుకొని ఒక్క ఐదు నిమిషాలు బాగా ఉంచి తీసేస్తే బాగుంటుంది. ఇట్లా అన్నీ వేసి ఇలా బాగా దగ్గరికి రానిచ్చి ఇంకా స్టవ్ ఆపేసుకోవటం. గుడ్లు అండి, మేము చిన్నపిల్లలప్పుడు కోడిగుడ్డు పులుసు అంటే ఎంత టేస్ట్గా ఉండేదో, ఎంత బాగుండేదో. ఇప్పుడు గుడ్లు అంత ఇదిగా ఉంటలే. అప్పుడు నాటు గుడ్లు దొరికాయి కదండి. ఇప్పుడు ఈ గుడ్లు అంత టేస్టు ఉంటలా, ఆ రుచే రావట్లే కూరలు. ఆ చిన్నతనంలో కోడిగుడ్డు పులుసు అంటే ఎంత పిల్లలందరూ ఎంత సరదా పడేవాళ్ళం. అలాంటిది ఇప్పుడు ఎంత చేసినా సరే టేస్ట్. అందులో నాటు గుడ్లు పోయినాయండి, ఈ బాయిలర్ గుడ్లు. మీరు నాటు గుడ్డుతో దొరికే వాళ్ళు అయితే నాటు గుడ్డుతో పులుసు పెట్టుకోండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. అసలు గుడ్డు ఒంటికి మంచిది, టేస్ట్ టేస్ట్గా ఉంటుంది కదా ఉంటుంది. ఇదండి మా కోడిగుడ్ల పులుసు. మా ఛానల్ అండి nannamma chethi ruchulu. Like చేయండి, షేర్ చేయండి, Thank.
సబ్స్క్రైబ్ చేసుకోండి.